మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు వైవిఎస్ఎస్ గిరిరావు గారు మనతో ఉన్నారు. సో చంద్రగ్రహణం గురించి, అసలు ఈ గ్రహణ సమయాలు కావచ్చు, అందరూ కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏ విధంగా ఉంటాయో గురుగారు మాటలోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే మణికంఠ.
సెప్టెంబర్ ఏడో తారీఖు మనకి సంపూర్ణ చంద్రగ్రహణం గురుగారు. ముందుగా సమయాలు తెలియజేయండి, ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది, ఎక్కువ మేజర్ ఇంపాక్ట్ ఏ రాసులు నక్షత్రాల మీద ఉంటుంది, ఓవరాల్గా మానవాళ్ళందరూ కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మీ మాటలో తెలియజేయండి.
ఖచ్చితంగా ఇందులో ఏంటంటే ఇప్పుడు యూట్యూబర్స్ వచ్చిన తర్వాత ప్రధానంగా ఏంటంటే అసలు ఇండియాలో కనిపించినవి, అసలు మనకి స్పర్శ కూడా లేనివి కూడా ప్రతి గ్రహణం వస్తుందని చెప్తున్నారు. కానీ ఈసారి ప్రత్యేకత ఏంటంటే ఇది ఖచ్చితంగా ఇండియాలో అందరికీ కనిపించేటువంటిది, మన మీద ఇంపాక్ట్ చూపించేటువంటి గ్రహణం ఇది. కనుక ఏంటంటే మిగతావన్నీ వదిలేసినా దీనికి మాట ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అందులో మనకి ఆదివారం మనకి పౌర్ణమి రోజు వచ్చేది ఏంటంటే మీకు ఖచ్చితంగా రాత్రి తొమ్మిది యాభై ఐదు నుంచి యాభై ఎనిమిది లోపు స్టార్ట్ అవుతుంది అది. అక్కడ నుంచి ఒక మూడు గంటల ముందు నుంచే అసలు ఎటువంటి ఆహారం తీసుకోకూడదు. అంటే ఆరు గంటల లోపే మీరు భోజనాలు అవన్నీ అయిపోయి కడిగేసేయాలి. ఈ తొమ్మిది యాభై ఎనిమిది స్టార్ట్ అయింది, మనకి రాత్రి పదకొండు నలభైకి పీక్ స్టేజ్కి వెళ్తుంది. అక్కడి నుంచి మళ్ళీ నిదానంగా గ్రాడ్యువల్గా విడుపు అంటారనమాట. అంటే ఇది కేతువు రాహు రెండు ఉంటాయి, ఇది రాహుగ్రస్తం. ఈ గ్రహణం వచ్చి రాహుగ్రస్తం అయింది. ఇదేంటంటే ఎండింగ్ వచ్చేసరికి అంటే ఒకటి ఇరవై ఆరు అవుతుంది. అందువల్ల ఏంటంటే పది యాభై ఎనిమిదికి పది యాభై ఐదు నుంచి యాభై ఎనిమిదిలో బై స్టార్ట్ అవుతుంది. మీకు పదకొండు నలభైకి పీక్ స్టేజ్కి వెళ్తుంది. తర్వాత ఒకటి ఇరవై ఆరుకి ఎండ్ అయిపోతుంది.
సుమారుగా ఇది మూడు గంటల వరకు ఉంటుంది. ఇదే లాంగెస్ట్ అంటున్నారు ఇప్పుడు వరకు.
మూడు గంటలు లాంగెస్ట్, సంపూర్ణంగా కనిపించేటువంటిది, సంపూర్ణంగా ఫలితం మనం ఆచర నియమాలు ఆచరించవలసింది ఈ గ్రహణం. అది ఇది వచ్చేసి ఇంకా మీరు అడిగినట్టుగా మనకి యాక్చువల్గా వచ్చేసి ఏంటంటే శతభిష నక్షత్రం కుంభరాశి మీద ఏర్పడుతోంది, ఇది రాహుగ్రస్తమైంది. కానీ ఇంపాక్ట్ వచ్చేసి ఏంటంటే ఇటు కుంభానికి వస్తుంది, అటు మీనానికి వస్తుంది. ఇద్దరు రాసుల వాళ్ళు జాగ్రత్త వహించాలి. తర్వాత శతభిషానికి వస్తుంది, పూర్వభాద్రకి కూడా వస్తుంది. ఈ రెండు నక్షత్ర వాళ్ళు అంటే ఈ రెండు రాసుల వాళ్ళు, రెండు నక్షత్ర వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి, గ్రహణ నియమాలు పాటించాలి. అందులో మీరు నమ్మినా నమ్మకపోయినా, ఇప్పుడు సింహం తినేస్తుందిరా అని ఎవరో చూసిన వాళ్ళు చెప్పారు. నేను రోజు వెళ్తున్నాను, పార్క్కి వెళ్తున్నాను, ఏ మనిషిని తినంగా చూడలేదు, ఏదో మాంసం ముక్కలు తీసుకొచ్చి కేజీ తీసుకొచ్చి వేస్తుంటాడు, అవే తింటాయి, సింహం మనిషిని తింటుందా, నేను దూకుతానంటే అది నీ విషయం, దూకిన తర్వాత ఏమవుతుంది అనేది. ఎందుకంటే ఇవి పెద్దవాళ్ళు ఏదన్నా సిస్టమేటిక్గా చెప్పిన తర్వాత శాస్త్రీయంగా దాన్ని మస్ట్ ఒబే, ధర్మశాస్త్రంలో రాసిన దాన్ని ఒబే చేయటం అనేది ధార్మికంగా పాటించవలసిన నియమం.
అందులో ఇందులో ములాజం లేదు. ఈ గ్రహణం మనకి కనిపించేది, మనం పాటించాల్సింది, మనకి సంపూర్ణంగా ఉండేటువంటి ఫలితాలు ఉండేది ఈ గ్రహణంలో.
ఇప్పుడు మీరు ఒక రెండు రాసులు చెప్పారు, కాస్త ఇబ్బందికర పరిస్థితులు అంటున్నారు. సో కొంతమంది ప్రాణగండం కూడా ఉంటుంది అంటున్నారు, వాస్తవాలు ఏంటి అసలు?
అసలు ప్రాణగండం లాంటిది ఏమి ఉండదండి. ఇప్పుడు గ్రహణం పట్టింది అన్నారనుకోండి, ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అన్నాడు, ఆయనకి సస్పెండ్ అయ్యి ఛార్జెస్ ఫ్రేమ్ చేసి పది మందిలో ఏసీబీ వచ్చి రైడ్ చేసింది అనుకోండి, అటువంటి దాన్ని గ్రహణం పట్టడం అంటారు. అంటే ఆ ఉద్యోగస్తుడు గ్రహణం పట్టింటే ఫేమ్ డిఫేమ్ అవుతారు. అట్లా ఒక జ్యోతిష్కుడు పాపులర్గా చెప్తుంటాడు, ఏ టీవీ ఫైవ్ వాళ్ళ తీసుకొచ్చి ఏకి పారేసేసి ఆయన కడిగేస్తారు. లేదా ఒక క్షేత్రానికి ఎక్కడైతే తను పాపులర్ అయ్యి ఎక్కడైతే ప్రజలందరినీ బస్సులు వేసి తీసుకెళ్తున్నాడో ఆ క్షేత్రంలో ఉన్న పురోహితులే నువ్వు బయటికి వెళ్ళిపో అన్నారనుకోండి, అది అవమానకరమా కాదా? అంటే పూర్వం ఏం చేసేవాళ్ళంటే మీకు మీకు రాజు రాజులు ఉండే కాలంలో కూడా మనిషిని పిలిచి తీసుకొచ్చి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి గుండు కొట్టి పంపించేవాళ్ళు. అంటే అది మరణంతో సమానంట. అలాగే పురుషోత్తముడు అలెగ్జాండర్ ఆ కాలంలో కూడా ఏంటంటే వాడు మన కింద శరణాగతి అయ్యి బైండ్ ఓవర్ అయిన తర్వాత ప్రాణం తీసేవాళ్ళు కాదు, వదిలేసేవాళ్ళు. వాళ్ళేమో ప్రాణం తీసేవాళ్ళు. అర్థమైందా? అలా గ్రహణోత్సవం ఏంటంటే ప్రాణం పోతుందని కాదు, ప్రాణగండం అని కాదు. అంటే వీళ్ళ మాటకి, వీళ్ళ చేతలకి, వీళ్ళ ఫేమ్కి, వీళ్ళ గ్రోత్కి ఆటంకాలు కలిగేటువంటి, అంటే మబ్బు కమ్మేసింది అనుకోండి, గ్రహణం పట్టింది, సూర్యుడు ఎక్కడికి పోతాడు? ఎక్కడికి పోడు. కింద చక్కటి నీళ్లు ఉన్నాయి, పైన పాచి పట్టేసింది, నీళ్ళు పచ్చని పాచిపోతే ఆటోమేటిక్గా మళ్ళీ లోపల వస్తుంది. అలా గ్రహణం విడంగానే మళ్ళీ సూర్యుడు కనిపిస్తాడు, చంద్రుడు కనిపిస్తాడు. అలాగే వీళ్ళకేంటంటే ఒక ఆటంకంలాగా మబ్బు కమ్మేసినట్టుగా వాళ్ళ జీవితంలో ఇబ్బందులు కలుగుతాయి. అంటే మాటకి వాల్యూ పోవటం కానీ, పరపతి పోవటం కానీ, గౌరవం పోవటం కానీ, ఇవన్నీ ఏంటంటే కొన్ని ఇప్పుడు నక్షత్రం బాగాలేదన్నారు, నక్షత్ర జపం చేసుకుంటే అవి దోష నివారణకి. వర్షం వస్తుందంటే గొడుగు పట్టుకెళ్తుంటే ఎలాగంటే ఏంటంటే అలా ఆ ఇంపాక్ట్కి అనుగుణంగా ఆ రెండు రాశుల వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. గ్రహణ సమయంలో జపం చేసుకోవాలి, గ్రహణానికి ముందు స్నానం చేయాలి, గ్రహణ సమయంలో చక్కగా జపం చేసుకుంటారు. జపం అని వేరు, పూజ వేరు. షోడశోపచారాలతో పంచోపచారాలతో చేసేది పూజ. జపానికి దీపారాధన ఉండదు, మీకు ఉపచారాలే ఉండవు. స్నానం చేసి అంటే గట్టిగా అయితే మంత్రం ఎవరికైనా మంత్రోపదేశం జరిగిన వాళ్ళైతే అసలు తడి బట్టలతోనే చేయమన్నారు. అందుకని ఏంటంటే మంత్రజపం చేసుకుంటూ మీరు శివమంత్రం అయితే శివమంత్రం, రామమంత్రం అయితే రామమంత్రం, ఏదైతే అది జప మంత్రజపం చేసుకోవాలి, పూజ కాదు అది. చేసుకుంటూ ఉండే అది అయ్యేదాకా. తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ గ్రహణ విడుపు స్నానం అని ఉంటుంది. ఆ గ్రహణ విడుపు స్నానం చేసి ఇల్లు శుద్ధి చేసుకుని తర్వాత మనం ఎప్పుడైతే పూజ చేస్తామో, మేమేంటి అమావాస్యకి అమావాస్యకి ఏంటంటే అవి క్లీన్ చేసి పెడుతూ ఉంటాం.
అలా పెట్టేదాన్ని పులికాపు అంటాం. ఇక్కడ ఏంటంటే ప్రతి గ్రహణం వచ్చినప్పుడు కూడా ప్రతి దేవాలయంలో కానీ ప్రతి ఇంట్లో విగ్రహాలు అంటే మనం అంగుష్ట మాత్రం ఇంట్లో దేవాలయం పెట్టుండే ఈ విగ్రహాలు పెట్టిన వాళ్ళు కానీ మొత్తం ఆ పూజా మందిరం అంతా క్లీన్ చేసుకుని విగ్రహాలన్నీ కడిగి శుద్ధి చేసుకుని మళ్ళీ పెట్టాలి. అది నువ్వు తెల్లారుజాము నాలుగింటికి లేచి పూజ చేసుకునే అలవాటు నీకుంటే మూడింటికి లేచి క్లీన్ చేసుకోవాలి. ఉదయం ఆరున్నరకి పూజ చేసే అవకాశం ఉంటే ఉదయం ఐదింటికి లేచి చేసుకోవాలి. నీ పూజ టైం ఆపకుండా పూజకు ఒక గంట గంటన్నర ముందో ఉండి మొత్తం శుద్ధి చేసుకోవాలి. ఇప్పుడు తిరుమల ఉందనుకోండి, అక్కడ తెల్లారుజాము రెండున్నరకే మీకు పొడి దక్షిణాలు పెట్టారనుకోండి, అక్కడ మరి అప్పటి నుంచే మొదలెట్టి చేసుకోవాలి. ఏదైనా గ్రహణం అయిన తర్వాత మళ్ళీ పూజ చేసేలోపు ఖచ్చితంగా శుద్ధి జరగవలసింది, ప్రక్షాళన జరగవలసింది. అది దేవాలయం కానీ ఇంట్లో విగ్రహాలు కానీ పూజా మందిరం కానీ ఇవన్నీ కూడా శుద్ధి చేసుకుని చేసుకుని ఇల్లు కూడా తుడిచి కడుక్కుని మనం నెక్స్ట్ పూజ చేసుకోవాలి.
ఇక ఆహార నియమాలు కావచ్చు, గర్భిణీ స్త్రీలకు కావచ్చు, ఏమైనా జాగ్రత్తలు చెప్తారు జనరల్గా ఓవరాల్గా మనం మాట్లాడుకుంటాం.
ఇది అవి ఒరిజినల్గా సైంటిఫిక్గా చెప్పినవి. మీకు ఇన్ఫ్రారెడ్ రేస్ అని అల్ట్రావైలెట్ రేస్ అని ఎలా వస్తాయో అవి బేబీ ఏంటంటే గర్భిణీ స్త్రీల మీద అంటే అమెచ్యూర్డ్గా బేబీ ఉంటుంది. మీకు దాని మీద రెండు మూడు సార్లు స్కానింగ్ చేస్తేనే మనకి ఇబ్బంది కలిగేటువంటి. అంటే గృహణ మొర్రెలు అని రావడం ఏంటంటే ఆ రేసు వల్ల అవి సైంటిఫిక్ అర్థమైంది. దానికి శాస్త్రంతో మన ఏది జ జపధ్యానాలతో సంబంధం ఏం లేదు. నీకు తెలిసి చేసినా తెలియక చేసినా సైన్స్ ప్రకారము మన స్టెరాయిడ్స్ వాడితే ఎలా వస్తుందో దాని ఇంపాక్ట్ అది వస్తుంది. అందుకని ఏంటంటే గర్భిణీ స్త్రీలు మీన్స్ ఏంటంటే మీకు ఈ ఫస్ట్ మంత్ నుంచి ఫిఫ్త్ మంత్ లేకపోతే థర్డ్ మంత్ లోపు బాగా కేర్ తీసుకోవాలి. అది చాలా ప్రెసెస్గా ఉంటుంది. ఎప్పుడు కూడా ఓపెన్ లైట్కి రాకూడదు. అర్థమైందా? గ్రహణ సమయంలో ఆ కన్సీవ్ అయినప్పటి నుంచి థర్డ్ మంత్ దాకా ఏ గ్రహణంలో అయినా మనకి కనిపించేటువంటి ఏ గ్రహణంలో అయినా ఓపెన్ లైట్కి రాకూడదు. ఇది ఫండమెంటల్ రూల్. అది సైంటిఫిక్గా ప్రూవ్డ్, దానికి మనం చెప్పక్కర్లేదు. ఎందుకంటే వీడు ఏమీ కాదని చెప్పి వాడికి పాతికేళ్ళు ఇరవై ఏళ్ళు వచ్చిన తర్వాత అనారోగ్యంలో డిఫెక్ట్స్ అన్నీ వచ్చిన తర్వాత అప్పుడు తూచి అంటే పోదు. మన బిడ్డ, మన కడుపులో పుట్టిన బిడ్డ, వాడికి ఆవేదన వస్తే దుఃఖపడాల్సింది మనం. సో అవి పక్కా ఫాలో కావాలి.
ఇక ఆహార నియమాల సంగతి ఏంటి గురుగారు? ముందుగానే తినేయాలంటారా గ్రహణం ముందుగా?
ఆ ఆహార నియమాలకు కూడా ఏంటంటే అది ఆ టైంలో పొల్యూట్ అవుతుంది. ఇప్పుడు మనకి ఆహారం వండిన ఆహారాన్ని మళ్ళీ వండితే అది విషం అవుతుందంటారు, కానీ ఇప్పుడు అందరూ ఓవెన్లో పెట్టుకు తింటున్నారు.
అట్లాగే నూనె కాచి ఒక బజ్జీలో వేపుడో వేసిన దాన్ని మళ్ళీ మళ్ళీ అదే నూనె వేయిస్తే అది పాడైపోతుంది అంటారు. బట్ ప్రతి బజ్జీ షాపులో అవే వేస్తున్నారు, ప్రతి పానీపూరి అవే వేస్తున్నారు, అవే తింటున్నారు. కాబట్టి ఏంటంటే అలాంటి డిఫెక్ట్స్ ఆహారంలో చెడిపోయేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి అందుకని పదార్థాలేవి అప్పుడు వండరాదు, తినరాదు అనేది శాస్త్ర నియమంలో ఉన్నది. కనుక ఈరోజు వండినవన్నీ మీకు ఒక త్రీ ఫోర్ అవర్స్ ముందే, అంటే సాయంత్రం ఆరు ఏడు లోపే మీరు దాన్ని కంప్లీట్ చేసేసుకుని, అసలు శాస్త్ర ప్రకారం మా హైందవంలో ఏం చెప్పారంటే సూర్యాస్తమయం తర్వాత ఆహారం తీసుకోకూడదు అన్నారు. ముందే తినేసేసేసి ఉండాలి. అది ఈరోజు ఒక్కరోజైనా ఖచ్చితంగా ధర్మాన్ని పాటిస్తూ సాయంత్రం ఆరు ఏడులోపు తినేయాలి. ఇంకా పసిబిడ్డలు ఎవరన్నా ఉంటే, హెల్త్ బాగలేని వాళ్ళు ఉంటే, వీళ్ళు ఎవరన్నా ఉంటే ఒక ఎనిమిదిన్నర తొమ్మిది దాకా తీసుకుని ఆ తర్వాత ఆహారం తీసుకోకుండా ఉండటం చాలా శ్రేష్టము. అంతే తప్పితే దీన్ని ఏదో భూతద్దంలో చూపించేసి భయపడి దీనికి కూడా మళ్ళీ అందరూ క్యాచ్ చేసుకుని దీన్ని ఇన్ని వేలు తీసుకుని అన్ని వేలు తీసుకుని మేము ఇవి చేస్తే అంటే కాదు. ఎవరి జపం వాళ్ళు చేసుకోవాలి, ఎవరి నియమాలు వాళ్ళు పాటించాలి. ఆహార నియమాలు కానీ, శారీరక నియమాలు కానీ, జప నియమాలు కానీ మీ ఇంట్లో మీరు శ్రద్ధగా చేసుకోండి. వాళ్ళ ఆ రెండు నక్షత్రాలలో రెండు రాసుల వాళ్ళు గ్రహణం చూడబాకండి. ఆ త్రీ అవర్స్ కంప్లీట్ జపంలోనే భగవద్ధ్యానంలో ఉండి భగవంతుని అనుగ్రహానికి, భగవంతుడు మనం ప్రార్థించినప్పుడు మీకు కిటియర్ ఫోటోగ్రాఫ్ అని ఉండేది అంతకుముందు. ఈవెన్ చెట్లకి, మొక్కలకి, జంతువులకి సైంటిఫిక్గా నిరూపించారు. ఒక ఎరా అని ఉంటుంది. ఈ ఎరా డిస్టర్బ్ అవుతుంది ఆ నక్షత్రం రాసిన వాళ్ళకి.
సో గురుగారు, అలాగే గ్రహణ సమయంలో జపాలు చేసుకోమని అని ఇష్టదేవుని ప్రార్థించమని సో కొన్ని పాయింట్లు అయితే చెప్పారు. అసలు గర్భిణీ స్త్రీల సంగతి పక్కన పెడితే కామన్గా ఆ మూడు గంటల పాటు చేయకూడని పనులు పొరపాటును కూడా చేయకూడదంటే ఏం చెప్తారు సాధారణంగా?
ఖచ్చితంగా చేయకూడని పనులు ఏంటంటే, మళ్ళీ చెప్తే మళ్ళీ అందరూ ఫీల్ అవుతారే కానీ, ఈ ఆహారం కానీ మైథునం కానీ చేయరాదు. ఆహారం విషయాల్లో ప్రతి ఛానల్లో వాళ్ళు చెబుతున్నారు కానీ మైథునం కూడా ఆ రోజు చెయ్యరాదు. అదే కాదు, హైందవంలో ఇరు సంధ్యల్లో కూడా చేయకూడదన్నారు. అలా సంధ్య వేళకి మైథునం చేయటం వల్లే హిరణ్యాక్ష హిరణ్యకశిపులు లాంటి రాక్షసులు పుడతారని కూడా శాస్త్రంలో స్పష్టంగా రాసున్నది. అందుకని గ్రహణ సమయంలో ఎప్పుడూ కూడా అంటే మనకి స్పిరిచువల్ పవర్ తక్కువ ఉంటుంది. అలా ఉన్నప్పుడు కనుక మన జపధ్యానాల్లో కడితే ఆ ఎర అనేది మనని కాపాడుతుంది. మనం మైథునం చేసినప్పుడు ఏంటంటే స్పిరిచువల్ పవర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే మనకి ఈవిల్ పవర్స్ అంటే మనం ప్రతి పూజలో మీరు ప్రతి వాళ్ళు చేస్తారు, అక్షంతలు చూసి వాసన పడి అంటారు. ఉత్తిష్టంతో బుధవిశాచైతే హుంబారకాయతే శామరోధేన బ్రహ్మకర్మ సమారభే అంటే మన నిరంతరం మన క్యాన్సర్ కణాలు ఎట్టయితే గాల్లో నిరంతరం ఉంటాయో అలా ఇవి నిరంతరం భూతప్రేత పిశాచాలు అనేవి, భూతగణాలు అనేవి ఈవిల్ పవర్స్ తిరుగుతూ ఉంటాయి. అవి నువ్వు పయస్సుగా నిష్టగా ఉన్నవాడి జోలికి రావడానికి భయపడి ఏదో నిప్పు కణాలను చూసి భయపడుతున్న ఈగల్లాగా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా ఈ గ్రహణ సమయాల్లో కానీ అమావాస్యలో కానీ వాటికి కొంచెం పవర్ ఉంటుంది, మనకి కొంచెం తక్కువ ఉండటం వల్ల ఏంటంటే అప్పుడు అపవిత్రంగా కనుక ఎవరైనా ఉంటే లౌకిక జీవితంలోకి వెళ్ళిపోతే వాళ్ళని ఈజీగా అటాక్ చేయడానికి, ఏడిపించడానికి, హింసించడానికి, చికాకు పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది, వాళ్ళ రాజ్యం అప్పుడు ఉంటుంది కాబట్టి. అందుకని కామన్ పీపుల్ ఎవరు ఆహార మైథునాలు ఖచ్చితంగా ఆ గ్రహణ సమయంలో ఏ రాశి వాళ్ళైనా ఏ నక్షత్రంలో వాళ్ళైనా చేయరాదు. ఆ రెండు రాశుల వాళ్ళు ఖచ్చితంగా ముందు స్నానము, మధ్యలో జపము, తర్వాత అంత్య స్నానము చేసుకోవాలి. అందరూ కామన్ మ్యాన్ అంతా కూడా పూజా మందిరం కానీ మళ్ళీ పూజకి ముందు శుద్ధి చేసుకోవాల్సిందే. ఇవి కామన్గా పాటించాల్సినవి గ్రహణాలు.
సో మీరు చెప్పినట్లుగా మన జీవితంలో శత్రువులు ఉంటారు, మన ఎదుగుదల ఓర్చుకోలేని వాళ్ళు చాలా ఉంటారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు గ్రహణ సమయంలో కావచ్చు, అమావాస్య సమయంలో కావచ్చు, కొంచెం చెడు పూజలు చేపిస్తూ ఉంటారు, ఈ బ్లాక్ మ్యాజిక్ ఇలా ఉంటారు. తెలుసో తెలియకో కొంతమంది వాటికి బలైపోతూ ఉంటారు. మరి ఏంటి కామన్గా చెప్పాలంటే వీరికి విరుగుడు ఏమన్నా ఉందా మరి ఇలాంటి పూజల్ని తప్పించుకోవడానికి?
ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు ఈ బ్లాక్ మ్యాజిక్స్ అన్నిటికీ కూడా అవి తాంత్రికమైనవి. ఈ గ్రహణ సమయాల్లో అమావాస్య లాంటివి ఇట్లాంటి వాటిలో ఎక్కువ వాటికి పవర్ వస్తుంది. కానీ మీకు ధార్మిక విషయాల్లో శుభ్రంగా యాక్చువల్గా ఏంటి ముళ్ళును ముళ్ళుతో చేయాలి, ఇంకో తాంత్రికుని తీసుకొచ్చి చేయటం అనేది it's correct కాదు. ఎందుకంటే వాడు నిన్ను హత్య చేశాడు, నువ్వు వాడి పిల్ల వాడి పిల్లని నువ్వు చంపావు, నీ పిల్లని వాడు చంపినట్టు. అలా కాకుండా నారాయణ కవచం అని ఉంది. అంటే షడక్షరి ఓం విష్ణవే నమః, తర్వాత అష్టాక్షరి ఓం నమో నారాయణాయ, తర్వాత ద్వాదశాక్షరి ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఈ వీటితో సంపుటీకరణ చేసినటువంటి నారాయణ కవచం అని ఉంది. ఈ నారాయణ కవచం ఏంటంటే అది గనక చేస్తే ఎదుటివాడి ఇంపాక్టు మీకు బుల్లెట్ ప్రూఫ్ ఉంటుంది చూసారా, అలా రియాక్ట్ అవుతుంది. అలాగే ఖడ్గమాల లాంటివి ఈ కవచము, ఈ కవచం అనే ప్రతీది కూడా డిఫెన్స్ కోసం ఇచ్చింది, ధార్మిక కోసం కాదు. అంటే మోక్షం కోసము ధార్మికమైన యశస్సు కోసం ఇచ్చినది కాదు. కవచం దుర్గా కవచం కానీ, నారాయణ కవచం కానీ, విష్ణు కవచం కానీ, హనుమత్ కవచం కానీ, ఈ కవచం అనేవన్నీ కూడా ఏంటంటే ఈ దుష్ట ప్రభావాలు అటాక్ చేస్తున్నప్పుడు వాటి నుంచి ప్రొటెక్ట్ చేసి వాడికే ఇబ్బంది పడి షాక్ కొట్టేట్టుగా చేసేటువంటివి. అంటే వాడి మీద శత్రుత్వం లేదు, వాడు ఎంత రైస్ చేస్తుంటే అంత వాడి షాక్ తగులుతూ ఉంటుంది. అలా చేసేటువంటి కవచాలు అవి అవి సిస్టమేటిక్గా నిష్టగా చేసుకోవాలి. ఇప్పుడు శివమంత్రం నామమంత్రం ఉందనుకోండి, పది రోజుల నుంచి బెడ్ మీద ఉన్నా కానీ చక్కగా అక్కడే ఒకటి రెండు వెళ్ళిపోతున్నా చేసుకోవచ్చు. కానీ కవచాలు అవి నిష్ఠా నియమంతో చేయాలి, చేయకపోతే ఇబ్బంది. కాబట్టి కవచం నా ఏదైనా నారాయణ కవచం నాకు ఇష్టమైంది, నేను చేస్తున్నది ఏంటంటే నారాయణ కవచం. కాబట్టి ఎంతటి ఇట్లాంటి బ్యాచ్ మ్యాచ్లు ఏమున్నా సరే అడ్డంగా తిప్పి కొడతాయి. కాబట్టి అసలు వాటి గురించి కంగారు పడక్కర్లేదు. ధార్మికంగా బతికేడే వాడెవడో కంగారు పడక్కర్లేదు. బట్ ఈ సమయాల్లో మిమ్మల్ని పొల్యూట్ చే చేసి మీ మీద ప్రయోగిస్తే మనం ఏం చేయలేం. ఆ టైంలో నిష్టగా ఉండటం నేర్చుకోవాలి. ఆ టైంలో పంచమకారంలోకి మిమ్మల్ని దించేస్తే నువ్వు వీక్ అవుతావు. వీక్ అయిన తర్వాత అప్పుడు వాడిది. అందుకని ఆ వాటికి పంచమకారాలకి దూరంగా ఉండి ఉండగలిగితే ఇటువంటి సందర్భాల్లో ఆటోమేటిక్గా నిన్ను ఎవరు ఏం చేయవు. తర్వాత ఈ కవచాలన్నీ కూడా మనకి ధార్మిక శాస్త్రంలో ఇచ్చింది పర్పస్ అదే.
ఇక చివరిగా గురుగారు, చంద్రుడు అంటేనే మనసు కారకుడు అంటూ ఉంటారు. సో మరి గ్రహణ సమయం ఆ ఇంపాక్ట్ అయిన తర్వాత కాస్త మానసిక ఆందోళన ఇవన్నీ ఎక్కువగా ఉంటాయని అంటున్నారు. మరి ఇంపాక్ట్ అనేది ఎన్ని రోజులు ఉంటుందంటారు ఓవరాల్గా? ఇప్పుడు రెండు రాసులు మనం చర్చించుకున్నాం, ఇంపాక్ట్ అనేది ఎన్ని నెలలు ఉంటుందంటారు?
అవును, ఇప్పుడు మనకి అది సైంటిఫిక్గా కూడా మీకు ఆటు పోటు అని సముద్రానికి చెప్తుంటారు. అట్లాగే కలువలు చంద్రుడు వికసించ వికసిస్తాయని చెప్తారు కదా. ఈ చంద్రుడు జ్యోతిష్ శాస్త్రంలో మనఃకారకుడుగా చెప్పబడుతుంది కాబట్టి వాళ్ళ ఒక్క రాసులకే కాదు, చంద్రుడు ఇబ్బంది పడినప్పుడు అందరి మనస్సులో కూడా ప్రాపర్ డెసిషన్ తీసుకునే మూడ్లో ఎవరివి ఉండవు ఆ గ్రహణ సమయంలో.
ఏదన్నా ఇంపార్టెంట్ నిర్ణయాలు తీసుకునేటప్పుడు కాస్త అవాయిడ్ చేయడం బెటర్ అంటారా?
అలాగే సూర్యు అవాయిడ్ చేయటం బెటర్. అంటే మనకి కరెక్ట్ డెసిషన్ రాదు. మీరు ఆవేశంలో ఉన్నవాడికి ఎలా అయితే డెసిషన్ ఉండదో, ఆవేదనలో ఉన్నవాడికి ఎలా అయితే డెసిషన్ ప్రాపర్గా ఉండదో, ఆ రెండు పనులు అప్పుడు ఆ రెండిట్లో నిర్ణయాలు తీసుకోవద్దు అనేది అందుకే. అలాగే గ్రహణ సమయంలో కూడా ఏ డెసిషన్స్ కూడా మీరు తీసుకోకుండా ఉండటం బెటర్. అది ఆ రాశుల వాళ్ళకి ఈ రాశుల వాళ్ళకి అది అందరికీ వస్తుంది. అలాగే సూర్యుడు ఎప్పుడైనా పడితే రాజు, రాజ్యానికి రాజు, లేకపోతే ముఖ్యమంత్రి, మన ప్రధానమంత్రి, వాళ్ళకి మనకి ఏదైతే ఇంటికి యజమాని వాళ్ళందరికీ కూడా గ్రామ పెద్ద వాళ్ళందరికీ ఇబ్బంది కలుగుతుంది. చంద్రుడు అంటే మనస్కారకుడు కాబట్టి ప్రతి వాళ్ళకి కూడా డెసిషన్ మేకింగ్ అనేది ప్రాపర్గా ఉండదు. కనుక ఏంటంటే అది మనం దానికి సైంటిఫిక్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను అదే చెప్తాను అందరికీ, శని జపం చేయండి, కుజ జపం చేయండి. కుజుడు ఎప్పుడు కోరల్స్ చేస్తున్నాడు అనుకో, నువ్వు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు, ఎటువంటి తగ పొరపాటును ఎవరిని కించెత్తు మాట అనబాక, ఎవరన్నా నేను కెలకడానికి వస్తే కూడా నువ్వు ప్రోవోక్ కాబాక. శని ఉన్నాడు మందుడు ప్రతిదానికి పోస్ట్ పోన్ చేయిస్తాడు. నువ్వు కరెక్ట్గా ఏదో ఎమ్మెల్యే లాగా మినిస్టర్ లాగా రాసుకుని ఖచ్చితంగా సరే ఆ టైం టేబుల్ ప్రకారం నడువు, అప్పుడు దాన్ని జయిస్తావు. అట్లా మనఃకారకుండా జయించాల్సి అంటే మనస్సుని ప్రశాంతంగా ఉంచుకుంటూ, టెన్షన్స్ ఉంచుకుంటూ, ఈ డెసిషన్స్ చంద్రబందరగా ఉండేటువంటి టైంలో డెసిషన్ ఏమీ తీసుకోకుండా కాస్త మౌనంగా ఉండి కాస్త స్టెబుల్ అయిన తర్వాత తర్వాత తీసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది సైంటిఫిక్గానే అప్రోచ్ కావాలి తప్పితే ప్రతి శాస్త్రాన్ని అది మూఢ విశ్వాసంగా తీసుకోబాకండి. ఇవన్నీ ప్రాక్టికల్గా నిరూపణ అయినటువంటి సిద్ధాంతాలు.
ఓకే, ఓవరాల్గా గ్రహణ సమయాల గురించి ఎవరికి బాగా కలిసి వస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అనేక అంశాలు మా కోసం వివరించారు. ధన్యవాదాలు.
చాలా సంతోషం నాయన.